కూకట్పల్లిలోని శివాలయాల్లో శివనామస్మరణ మారుమోగుతోంది. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శైవ క్షేత్రాలు కిటకిటలాడాయి. కేపీహెచ్పీ కాలనీ మూడవ ఫేజ్లోని ఏకాంబేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు కిలోమీటర్ల మేర బారులు తీరారు. శివాలయం ప్రాంగణం చుట్టూ విద్యుత్ దీపాలతో చేసిన అలంకరణ భక్తులను ఆకట్టుకుంటుంది. స్వామివారికి ఉదయం నుండి రాత్రి వరకు అభిషేకంతో పాటు వివిధ రకాలు పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు ప్రవీణ్ శర్మ తెలిపారు.
ఇక్కడ కూకట్‌పల్లి కాలనీ ప్రజలందరికీ కూడా, మళ్ళీ telangana రాష్ట్ర ప్రజలందరికీ కూడా శివుణ్ణి ఒకటే కోరుకున్నా. ఎందుకంటే ఇట్ల ఇంతకుముందు పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరాలు కరోనా అట్లాంటి వ్యాధులతోటి చాలా ఇబ్బందులు పడినటువంటి ప్రజలకు ఇట్లాంటివి రాకుండా కాపాడండి అని దేవునికి ప్రార్థించుకోవడం జరిగింది. అందరూ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కూడా దేవుణ్ణి ప్రార్థించిన. కాబట్టి రేపు రేపు ముందు ముందు బాగా వర్షాలు పడి ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని నేను ఆ దేవుడిని, ఆ మహాశివుడిని కోరుకోవడం జరిగింది. కాబట్టి అందరికీ నా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహిళలందరికీ కూడా ఇవాళ మార్చ్ కాబట్టి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా ఈ రెండు కలిపి రాలేదు, ఈసారి ఈ రెండు కలిపి రావడం మన మహిళలందరికీ కూడా ఒక శుభసూచకం. కాబట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సామూహిక రుద్రాభిషేకాలు, లింగోద్భవ కాలంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, రాత్రి రెండు గంటల ముప్పై నిమిషములకు స్వామివారి లీలా కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగును. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం కలదు. భగ భగవద్బంధులందరూ పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ కామాక్షి సమేత ఏకాంబరనాథ స్వామి ఆలయం మరియు ఆలయ కమిటీ, ఆలయ చైర్మన్. సర్వే జనా సుఖినో భవంతు.